కొన్నది నిజము.
God's Word.
గమనించండి, వారు ఆరాధకులు ఆ మనుషులు వాగ్దానం కొరకు ఎదురు చూసి ఉన్నారు.
Notice, they, the worship, the man who had looked for the promise,
యుగముల గుండా, సంవత్సరముల గుండా వారు దాని కొరకు ఎదురు చూశారు.
the man who had looked for it through years and ages and with nothing to do but in that constant seminary.
ఆ ఎడతెగని వేదాంత విద్య తప్ప వారు చేసింది ఏమీ లేదు. అయితే వారు వాక్యమును వేదాంత పాఠశాల ఉపదేశం ప్రకారం విభజించి దాని యొక్క సత్యమునే తప్పిపోయారు.
But they had divided the Word according to the teaching of the seminary. And they had missed the very truth of it. They, the priest, the ministry of that day,
వారు యాజకులు, ఆ దినము యొక్క సేవ అక్కడ వారి కేంద్రమునొద్ద వారు ఆ దినము యొక్క సేవకులు గొర్రెపిల్లనే, దేవుణ్ణే చంపుచున్నారు.
there at their headquarters, they, the ministry of that day was killing the very God, the very Lamb,
వారు ఎవరిని ఆరాధిస్తున్నామని చెప్పుకొనుచున్నారో ఆయన్నే వారు చంపుచున్నారు.
the very one that they claimed they were worshiping, they were killing. And today I indict this bunch of ordained ministers in their creeds and denominations.
ఈ దినమున ఈ నిర్దేశించబడిన సేవకుల గుంపు మీద నేను నేరారోపణ చేస్తాను. వారి సిద్ధాంతముల ద్వారా, వారి సంఘశాఖల ద్వారా వారు ప్రేమిస్తున్నామని, సేవిస్తున్నామని చెప్పుకొనుచున్న దేవుణ్ణే వారు ప్రజలకు సిలువ వేయుచున్నారు.
They're crucifying to the people the very God that they claim that they love. I indict these ministers
అద్భుతములు జరుగు దినములు గతించిపోయినవి అని చెప్పు వారి సిద్ధాంతముల మీద యేసుక్రీస్తు నామంలో నీటి బాప్తిసం సరిపోదు, అది సరైనది కాదు అని చెప్పు దాని మీద ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ సేవకులపై నేను నేరారోపణ చేస్తాను.
in the name of the Lord Jesus upon their doctrine that claim that the days of miracles is past and the water baptism in the name of Jesus Christ is not sufficient and not right.
ఈ మాటల్లో ఏదైనను ఆచారముల కొరకు ప్రక్కన పెట్టినందున ప్రభు అయిన యేసును రెండవసారి తాజాగా సిలువ వేసినందుకు వారి చేతులు దోషముతో ఉన్నవని నేను వారి మీద నేరారోపణ చేస్తాను.
Upon any of these words that they have substituted creeds for, I indict them as guilty in the blood of Jesus Christ upon their hands, crucifying a fresh Lord Jesus the second time.
ప్రజలకు వారు యేసుక్రీస్తును సిలువ వేయుచున్నారు.
They are crucifying Christ to the public,
వారికి తప్పక ఇవ్వవలసిన దాన్ని తీసివేసుకొనుచున్నారు. దాని స్థానంలో మరొక దాన్ని వారు ప్రత్యామ్నాయముగా ఉంచి ఉన్నారు.
taking from them the thing that they're supposed to be given to them, and they've substituted something else in its place.
పేరు ప్రఖ్యాతుల కొరకు ఒక సంఘ సిద్ధాంతమును తీసుకున్నారు.
A church creed for popularity.
అక్కడ వారు తప్పక అన్ని బాగ్గా ఎరిగి ఉన్నవారు.
There, they, the ones who ought to know better.
ఎవరైనాను బాగ్గా తెలిసిన వారు ఉన్నట్లయితే అది తప్పక యాజకులై ఉన్నారు.
If anybody should know better, it should have been their ministers.
ఎవరైనాను బాగ్గా ఎరిగిన వారు ఉన్నట్లయితే అది తప్పక ఈ దినము యొక్క సంఘ మనుషులై ఉన్నారు.
If anybody should know better, it should be the clergy of this day. If anybody ought to know, the bishops and archbishops and ministers and doctors of divinity ought to know different.
ఎవరైనాను బాగ్గా ఎరిగిన వారుంటే వారే బిషపులు, ఆర్చి బిషపులు, సేవకులు మరియు వేదాంత పండితులు తప్పక భిన్నమైన దాన్ని ఎరిగి ఉండాలి. కాని ఎందుకు వారు అలా ఉండలేకపోయారు?
But why can't they? What a contradiction.
ఎలాంటి వైరుధ్యము మన ముందు ఏమన్నది?
What have we got before us here but a contradiction?
ఒక వైరుధ్యము తప్ప. వారు దేవుణ్ణి ఆరాధించున్నామని చెప్పుకొంచున్నారు, కాని వారు జీవాధిపతిని చంపుచున్నారు.
They claim that they worship God and they're killing the Prince of Life.
వారు అక్కడ వారు ఆయన సిలువ వేశారు.
They crucified him. And here they, again, do the same thing.
మరియు మరలా అదే కార్యమును వారు చేస్తారు. ఏలయనగా ఆయన వాక్యమై ఉన్నాడు.
For he is the Word.
ఆయన అదే అయ్యున్నాడు, కేవలము వాక్యము యొక్క ప్రతిబింబము.
That's what he is, only a reflection of the Word.
ఈ రోజున ఆయన అదే అయ్యున్నాడు, వాక్యము యొక్క ప్రతిబింబము.
And that's what he is today, a reflection of the Word.
తను తాను వారి గుండా ప్రతిబింబింప చేసుకొనుటకు ఎవరినో కనుగొనుటకు ప్రయత్నించున్నాడు.
Trying to find somebody to reflect himself through.
ఈ ప్రజలు సమాజమును దేవుని నుండి దూరంగా ఉంచుతున్నారు.
And These people keep the congregation away from God.
అక్కడ ఏదైనా సంభవించినట్లయితే అది సమాజమును గూర్చి మాట్లాడుతుంది.
And if there's anything happens and is spoke of in the congregation, they condemn it from the platform, from the pulpit, and says fanaticism, stay away.
వారు దాన్ని వేదిక యొద్ద నుండి, ప్రసంగ పీఠము నుండి దాన్ని ఖండించి అది వెరితనము, దాని నుండి దూరంగా ఉండండి అంటారు. అలాగును చేయుట ద్వారా వారు యేసుక్రీస్తును 1963లో సిలువ వేశారు.
In doing so, they crucified Jesus Christ in 1963 and are just as guilty as those guys that day.
సరిగ్గా ఆ దినమున ఉన్న వారంతా దోషులుగా ఉన్నారు. అది ఒక క్రూరమైన మాట, కానీ అది సత్యమై ఉన్నది.
An awful statement.
దానినే వారు ఈ రోజున వారు ఖచ్చితంగా చేస్తున్నారు.
On that's exactly what they do today, and upon this grounds, upon the ground of crucifying Christ, upon the ground of taking the Word and taking it away from the people, is exactly what they were doing there.
ఈ ఆధారములపై, క్రీస్తును సిలువ వేసిన ఆధారములపై, ప్రజల నుండి దేవుని వాక్యమును దూరంగా తీసివేయుచున్న ఆధారములపై దాన్నే వారును ఖచ్చితంగా చేయుచుండిరి. అది వాక్యమై ఉన్నదని వాక్యమునే దేవుడు తన సొంత కుమారుని ద్వారా ప్రతిబింబించుండెను.
The very Word that God was reflecting through His own Son to prove it was, and the one that they claimed that they loved is Jehovah that had manifested Himself by the Scriptures, done exactly what He said He would do.
వారు ప్రేమించున్నామని చెప్పుకొనుచున్న వ్యక్తి యెహోవా తానే స్వయంగా లేఖనముల ద్వారా ప్రత్యక్షపరచబడెను. ఆయన ఏమి చేస్తాడని చెప్పబడిందో ఖచ్చితంగా ఆయన ఏమి చేస్తాడని దేవుడు చెప్పాడో దాన్నే ఖచ్చితంగా ఆయన చేశాడు.
Exactly what God said He would do. And reflected it before because the love of their church groups and things like that, they condemned the Prince of Life.
దాన్ని వారి ముందు ప్రతిబింబించాడు. వారి సంఘ గుంపులపై ఉన్న ప్రేమను బట్టి, అలాంటి వాటిని బట్టి వారు జీవాధిపతిని దోషిగా తీర్పు చేశారు. ఈ రోజున అదే గుంపును ఖండించి వారి మీద నేరారోపణ చేస్తాను.
And I condemn the same group today and indict them as guilty before the God by the Word of God that they're doing the same thing.
వారు అదే కార్యం చేస్తూ వాక్యము ద్వారా దేవుని ముందు అంతే దోషారోపణతో ఉన్నారు. ఈ తరము నేరారోపణ చేయబడింది.
This generation is indicted.
గుర్తుంచుకోండి, హెబ్రీ 13:8, ఆయన నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్నాడు.
Remember, Hebrews 13:8, He's the same yesterday, today, and forever.
వారు ఆయన మీద ఎలా నేరం మోపారు?
How did they indict Him? Because their creeds would not accept Him.
కారణము వారి ఆచారములు ఆయన అంగీకరించలేదు. వారి హృదయంలో దాన్ని భిన్నంగా ఎరిగి ఉన్నారు.
And down in their heart, they know different.
నికోదేము పరిశుద్ధ యోహాను 3వ అధ్యాయంలో దాన్ని బాగా వ్యక్తపరచలేదా?
Did not Nicodemus in the 3rd chapter of St. John well express it? Rabbi, we, the Pharisees, the preachers, the teachers, we know you're a teacher sent from God.
రబ్బీ, పరిశీలమైన మేము బోధకులము, ఉపదేశకులము, నీవు దేవుని యొద్ద నుండి పంపబడిన బోధకుడు అని మేము ఎరుగుదుము.
For no man could do the things that you do unless God was with him.
ఏలయనగా దేవుడు అతనికి తోడయుంటే తప్ప నీవు చేయుచున్న కార్యములు ఏ మనిషి చేయలేడు.
They publicly witnessed it by one of the renowned man.
చూడండి, పేరుగాంచిన వారి మనుషుల చేత బహిరంగంగా సాక్ష్యమీయబడింది.
And do because of the creed they crucified Christ.
మరియు వారి ఆచారములను బట్టి వారు ఆయన సిలువేశారు.
And today there's not a reader that cannot read Acts 2:38 the same as I can read it.
నేను చదవగలిగే అదే రీతిగా అపోస్తల కార్యం 2:38ని చదవలేని ఏ పాఠకుడు లేడు.
And the rest of it the same as I can read it.
దానిలో మిగిలినవన్నీ నేను చదవగలిగినట్లే వారును చదవగలరు.
But because of their creeds and because of the denominational tickets that they got in their pocket, the marks of the beast that they pack around as fellowship cards,
కాని వారి యొక్క ఆచారములను బట్టి, వారి జేబులో కలిగి ఉన్న వారి యొక్క సంఘశాఖ టిక్కెట్లను బట్టి, వారి జేబులో మోయుచున్న సహవాసపు కార్డులు మృగపు ముద్రలయ్యున్నవి. వాటిని తీసుకుని వారు యేసును తాజాగా సిలువ వేయుచున్నారు.
and taking those things, they crucified by themselves Jesus Christ afresh and crucified before the public and blasphemed the very God that promised to do this,
ప్రజల ముందు ఆయన సిలువ వేయుచున్నారు. దీన్ని చేస్తానని వాగ్దానం చేసిన దేవుణ్ణే వారు దూషించున్నారు. ఆ జాతిపై నాశనమును తెస్తున్నారు.
bringing damnation upon the race. There they, not the sinner, they That is the church of that day.
ఇప్పుడు అక్కడ వారు పాపులు కాదు.
They found fault with the man who was the Word.
వారు ఆ దినమున ఉన్న సంఘము వాక్యమై ఉన్న మనిషిలో తప్పును కనుగొన్నారు.
Is that right?
అది నిజమేనా?
They found fault with the man who was the Word.
వాక్యమై ఉన్న మనిషితో వారు పొరపాటును కనుగొన్నారు.
Now they find fault with the Word working through the man.
ఇప్పుడు మనిషి ద్వారా పనిచేస్తున్న వాక్యముతో వారు పొరపాటును పట్టుకుంటున్నారు. చూడండి, వారు సరిగ్గా దాన్ని తారుమారుగా చేశారు.
They just vice versa, which is in the person that the Holy Spirit is working through is God's vindication.
అది వ్యక్తిలో ఉన్నది. ఈ పరిశుద్ధాత్ముడు దేవుని యొక్క రుజువు గుండా పనిచేస్తున్నాడు. ఆయన క్రీస్తయ్యున్నాడని వారికి ఎలా తెలుసు?
How did they know he was Christ? Because his works prove what he was.
కారణము, ఆయన క్రీస్తయ్యున్నాడని ఆయన క్రియలు రుజువు చేసినవి.
He said, which one of you can condemn me of sin?
ఆయన అన్నాడు, నాలో పాపమున్నదని మీలో ఎవరు రూపిస్తారు?
If I haven't done just exactly what the Scripture said I would do.
నేను ఏమి చేస్తానని లేఖనం చెప్పిందో దాన్నే నేను ఖచ్చితంగా చేయలేదా? నేను మెస్సియానై ఉన్నానని ప్రతి సూచనయు చూపలేదా?
And somebody tell me where I failed somewhere. If I haven't showed every sign that I am the Messiah, I'm the very one that you promised.
నేను ఎక్కడ తప్పిపోయానో ఎవరైనా నాకు చెబుతారా? మీకు వాగ్దానం చేయబడిన వ్యక్తి నేనేగా?
They said, we have Moses.
వారన్నారు, మంచిది, మాకు మోషే ఉన్నాడు, మేం మోషేని నమ్ముతాము.
We believe Moses said, if you would have believed Moses, you'd believe me.
ఆయన అన్నాడు, మీరు మోషేని నమ్మితే నన్నును నమ్మేవారు.
If Moses seen my day and desired to live this day.
మోషే నా దినమును చూసి ఉన్నాడు, ఈ దినమును జీవించగోరినాడు. దూరము నుండి మోషే ప్రవక్తలను చూశాడు.
Moses seen afar off in the prophets. And here you are living right by it, and condemn said, you hypocrites.
తిన్నగా దాని ద్వారా ఇక్కడ మీరు జీవిస్తూ దాన్ని తప్పు అంటున్నారు.
Said you can discern the face of the skies, but the sign of the time you can't discern.
ఆయన అన్నాడు, మీరు వేషధారులు, మీరు ఆకాశంలో వైఖరిని వివేచింపగలరు, ఈ కాలం యొక్క సూచనను వివేచింపలేరు. ఆ కాలం యొక్క సూచన అది అక్కడే ఉన్నది.
There it is, the sign of the time.
వారు ఆయన్ని ఏ హోదాలో ఉంచారు?
What did they class him?
ఒక పిచ్చివాడు, ఒక మూఢుడు.
A fanatic. A crazy man.
వాక్యమై ఉన్న మనిషితో వారు తప్పును కొనగన్నారు.
Yeah, they found fault with the man who was the Word.
ఆయన వాక్యమై ఉన్నాడు. పరిశుద్ధ యోహాను 1వ అధ్యాయం దాన్ని రుజువు చేస్తుంది.
He was the Word. St. John 1st chapter proves it.
ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, మరియు వాక్యము శరీరధారి అయి మన మధ్య నివసించెను.
In the beginning was the Word, and the Word is with God, and the Word was made flesh and dwelt among us.
ఆయన సజీవమైన దేవుని వాక్యమై ఉన్నాడు.
He was the living Word of God because He was expressing God through Himself.
ఏలయనగా ఆయన తన ద్వారా దేవుణ్ణి వ్యక్తపరుచున్నాడు. ఆయన దేవుని యొక్క వాక్యమునకు ఎంత సంపూర్ణంగా లోపరుచుకున్నాడంటే చివరకు ఆయన మరియు వాక్యము ఒకటయ్యారు.
He was so completely to surrender to the Word of God that He and the Word was the same. And that's exactly what the church ought to be today.
ఈ దినమున సంఘము ఖచ్చితంగా అదేగా ఉండవలసినది.
That the Word of God is the same.
ఏలయనగా దేవుని వాక్యము ఒకటే అయి ఉన్నది.
And how can you be part of that Word when you deny practically all of it?
అనుచరణలో నీవు మొత్తం వాక్యం నిరాకరిస్తున్నప్పుడు నీవు ఎలా ఆ వాక్యంలో భాగంగా ఉండగలవు?
And the reason it's done is not because of people.
దాన్ని చేయుటకు కారణమేమనగా అది ప్రజలను బట్టి కాదు.
That's the reason I think God spoke to me about calling these people the Rickies and Rickettes.
ఆ కారణమును బట్టి ఆయన ప్రజలను రిక్కీలు మరియు రికెట్టాలు అని పిలుచుటను బట్టి దేవుడు నాతో మాట్లాడి ఉన్నాడు.
It's because of these selfish denominations has got those people living out there in the way they're living.
దానికి కారణము స్వార్థపూరితమైన సంఘశాఖలను బట్టి వారు వారికి ఇష్టానుసారంగా జీవించే ప్రజలను అక్కడ కలిగి ఉన్నారు.
They've crucified the truth, and the people call it a blasphemy, and they make it blasphemy rather.
వారు సత్యమును సిలువ వేశారు. ప్రజలు దాన్ని దూషణ అంటారు. ఇంకా వారు దాన్ని దూషణగా తయారు చేస్తారు. వారు దాన్ని మూఢత్వం అంటారు. వారు సంగమునకు వెళ్లి ఆరాధించే దేవుణ్ణే వారు దూషిస్తున్నారని వారికి తెలియదు.
They call it fanaticism and so forth, and not knowing that they're blaspheming the very God that they go to church to serve.
అందుచేత ఈ సంఘ ప్రజల మీద నేను ఈ రోజు నేరారోపణ చేస్తాను.
Therefore, I indict this clergy, indict this generation.
యేసుక్రీస్తు నామములో దేవుని వాక్య అధికారము కింద ఈ తరంపై నేను నేరారోపణ చేస్తాను.
In the name of Jesus Christ, under the authority of God's Word, you're crucifying him again.
ఆయనను మరలా మీరు సిలువ వేస్తున్నారు.
Notice, He's the same yesterday, today, and forever.
గమనించండి, ఆయన నిన్న, నేడు, నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు.
God's Word vindicated in a man.
దేవుని వాక్యము ఒక మనిషిలో సత్యమని రుజువు చేయబడింది.
Compare the two Calvary and their accusation.
రెండు కల్వరులను మరియు వారి నిందను పోల్చండి.
Remember, because he made himself God,
ఆయన తను తాను దేవునిగా చేసుకున్నందున ఈ మనిషి మమ్ములను ఏలకూడదు.
we will not have this man rule over us.
ఆ సభ ఆ ఉదయమున యేసును సిలువ వేసినప్పుడు వారు కనుగొన్న నింద ఏమిటి?
What was the accusation that they could find in the council that morning when they crucified Jesus?
అదేమనగా ఆయన తను తాను దేవునిగా చేసుకున్నాడు.
That he made himself God. He was God.
ఆయన దేవుడై ఉన్నాడు. ఆయన సబ్బాతు దినమును అతిక్రమించాడు.
And he broke the Sabbath, and he was the Lord of the Sabbath.
ఆయన సబ్బాతు దినమునకు ప్రభువై ఉన్నాడు. ఆయన తను తాను దేవునిగా చేసుకున్నాడని ఆయన్ను దోషిగా తీర్పు చేశారు.
They condemned him because that he made himself God.
దీన్ని చేయుటకు నీకు హక్కు లేదు, నీకు ఏ హక్కు లేదు.
You have no right to do this.
మా యాజకులు ఏదైనా వస్తున్నట్లయితే అది మా యాజకుల ద్వారా రావాలి.
You have no right. Our high priest, if anything is coming, come through our priest. Now compare that with the Calvary today.
ఇప్పుడు దాన్ని ఈ దినమున కల్వరితో పోల్చండి. అది తండ్రి అయిన దేవుణ్ణి ఎంతగా సంతోషపరిచిందంటే ఆ ఆత్మ తన సొంత కుమారుని లేపవలసి ఉండెను.
When God, it so pleased the Father God, the Spirit, to raise up His own Son, overshadowed Mary by the Holy Spirit and brought forth a body that could serve Him and serve His purpose to Him.
పరిశుద్ధాత్మ ద్వారా మరియను ఆవరించింది. మరియ ఆయన ఉద్దేశము నెరవేర్చుటకు ఒక దేహమును ముందుకు తెచ్చింది. దేవుడు క్రీస్తులో ఉన్నాడు.
That God was in Christ, the fullness of the Godhead bodily in Him, reflecting what God was.
దైవత్వం యొక్క సంపూర్ణత ఆయనలో శరీరాకారములో ఉన్నది. దేవుడు ఏమై ఉన్నాడో అది ప్రజలకు ప్రతిబింబించుండెను.
Letting the whole world know what God wanted each individual to be, a son and daughter.
ప్రతి మనిషి వ్యక్తిగతంగా ఎలా ఉండాలో దేవుడు సర్వ ప్రపంచమును చూడనిచ్చాడు. ఒక కుమారుడు మరియు ఒక కుమార్తె. దేవుడు ఒక మనిషిని తీసుకుని దాన్ని చేశాడు.
He took one man and did it. And because that he didn't join with their organizational ranks, they condemned him and crucified him.
ఆయన వారి యొక్క సంస్థాగతమైన హోదాలలో చేరనందున వారు ఆయన్ను దోషిగా చేసి ఆయన సిలువ వేశారు. ఇప్పుడు కల్వర్ని ఈ రోజుతో పోల్చండి.
Now compare that Calvary with the day.
సంస్థాగతమైన అహంకారమును బట్టి దేవుని ప్రణాళికను మరియు దేవుని యొక్క వాక్యమును తప్పక మేము ఎరిగి ఉన్నామనే భిన్నమైన వైఖరి మధ్యలో దాని కారణమున ఎక్కడో దేవుడు ఒక చిన్న గుంపు ప్రజలను తీసుకుని తను తాను ప్రతిబింబించుకుంటాడు.
Because of organizational prejudice, because of indifference between scholars, ought to know God's word. Because of this, God can take a little group of people that He can work through somewhere and reflect Himself, who will humble themselves to the Word.
వారే వాక్యమునకు తమను తాము తగ్గించుకుంటారు. అది అలాగున ఉండరాదని వారు చెప్పలేరు.
And they cannot say it isn't so.
ఆయన దాన్ని చేయలేదని వారు చెప్పలేకపోయారు.
They could not say He didn't do it.
ఏలయనగా వారి సంఘము దానికి సాక్షి అయ్యున్నది.
For their congregation was witness of it. It was before them.
అది వారి ముందు ఉన్నది. వారు దాన్ని కాదనలేకపోయారు.
They couldn't deny it.
వారు ఆయన చెప్పుకున్న వాటిని కాదనలేకపోయారు.
They couldn't deny His claims.
ఏలయనగా వారు నమ్మి మరియు చెప్పియున్న వాక్యమే అది ఆయనే అయ్యున్నాడని రుజువు చేసింది.
Because the very word that they said they believed was the one who proved that He was, because God took the word that was supposed to be the Messiah and show it to a man.
ఏలయనగా దేవుడు వాక్యమును తీసుకుని మెస్సియాగా ఉండవలసిన ఒక మనిషి ద్వారా దాన్ని చూపించాడు.
And they had to get rid of him.
వారు ఆయన్ను వదిలించుకోవాలనుకున్నారు.
The only way they could go on was get rid of the Messiah.
ఆయనను వదిలించుకొనుటకు వారు అలాగునే వెడతారు. వారి చదువుతో నిమిత్తం లేకుండా గుడ్డితనము ద్వారా, అజ్ఞానము ద్వారా వారు దాన్ని చేశారు.
And they did it through blindness and ignorance, regardless of their education.
లోక సంబంధంగా మాట్లాడితే వారు చురుకైన వారు, తెలివైన వారు.
They were smart, intelligent, worldly speaking.
గత రాత్రి మనం పోల్చి ఉన్నాము.
As we compared the other night, when the light struck the rich young ruler, look what he did.
ధనవంతుని వెలుగు తాకినప్పుడు అతడేం చేశాడో మీరు చూడండి.
He rejected a smart man.
అతడు తిరస్కరించాడు. ఒక చురుకైన మనిషి.
Paul, another smart man, the light struck him.
పౌలు మరొక చురుకైన మనిషి.
What did he do? He accepted it.
అతన్ని కూడా వెలుగు తాకింది. అతడేం చేశాడు? అతడు దాన్ని అంగీకరించాడు. క్రీస్తు నెరుగుటకు గాను తాను ఎరిగినదంతయు మర్చిపోయానని చెప్పాడు.
He forgot it all he ever knew that he might know Christ.
అది అతని యొక్క జీవితమును సువార్తకు యోగ్యమైందిగా చేసింది.
That made his life worthy of the gospel.
గత ఆదివారం రాత్రి వర్తమానం.
Last Sunday night.
ఈ రోజున అది అక్కడ ఉన్నది.
There it is today.
దేవుని పిలుపును కలిగి ఉండి దాన్ని స్పృశించిన ఎవరో దూరంగా వెళ్లిపోయిన మనిషిని బహుశా తాగుతుంది.
It strikes maybe some little a man's went off, had a call of God. He felt, went to some seminary, learned some creed.
అతడు ఏదో వేదాంత పాఠశాలకు వెళ్లి ఏదో సిద్ధాంతమును నేర్చుకున్నాడు.
He must live by that creed or give up his fellowship card.
అతడు తప్పక ఆ సిద్ధాంతం ద్వారా జీవించాలి. లేనిచో అతని సహవాసపు కార్డు వదులుకోవాలి. అతడు దాన్ని చేస్తే అతనికి నల్లని ముద్ర వేయబడుతుంది.
If he does, he's black marked. Nobody else will have him because once he belonged to something else, and now he don't belong to him.
ఎవరూ అతన్ని రానివ్వరు. కారణమేమనగా ఒకప్పుడు అతడు ఒక దానికి చెంది ఉన్నాడు, ఇప్పుడు దానిలో లేడంటారు.
They figure there's something wrong with that man.
ఆ మనిషితో ఏదో తప్పున్నదని వారు గుర్తు వేస్తారు మరియు వారి సంఘములోనికి అతన్ని రానివ్వరు.
And they will not have him in their congregation. When the congregation only looking for one sign, that is, if he believes what they believe.
అప్పుడు సంఘము ఒకే సూచన కోసం ఎదురు చూస్తుంది. అదేమిటంటే వారు నమ్మిన దాన్నే అతడు నమ్ముతున్నాడా లేదా అని. అతడు ఒక Methodist అయితే, అతని గుర్తింపు card ఉన్నట్లయితే, అతనికి గుర్తింపు కార్డు ఉన్నట్లయితే, అతడు మరొక సహవాసము చెందిన లేక ఏకత్వమైన లేక త్రిత్వమైన Church of God అయినా అది ఏమైనప్పటికీ పర్వాలేదు.
If he's got a card, if he's a Methodist, if he's a card, he belongs to another fellowship or oneness or Trinitarian or whatever it might be, Church of God, or in the Pentecostal ranks, all those ranks. If he packs a card, they feel that the headquarters has looked him over and tested his mind and give him a psychiatrist test and see if his IQ was high enough.
అతడు గుర్తింపు కార్డును కలిగి ఉన్నట్లయితే కేంద్రం అతని పట్ల శ్రద్ధ వహించున్నదని వారు భావిస్తారు మరియు అతని మనసును పరీక్షించి అతనికి మానసిక తత్వ పరీక్షనిస్తారు.
That he can speak before him.
అతడు వారి ముందు మాట్లాడటానికి అతనికి తగినంత ఉన్నతమైన జ్ఞానయుక్తమైన అర్హత ఉన్నదేమో చూస్తారు.
If they don't, they turn him down. Right.
అతనికి అది లేకపోయినట్లయితే వారు అతన్ని క్రిందికి త్రోసివేస్తారు. అది నిజము. కానీ చూడండి, ప్రభు యొక్క హస్తము అతని మీద ఉన్నదో లేదో సంఘము తప్పక గమనిస్తూ ఉండాలి.
But you see, the congregation ought to be watching the hand of the Lord. See whether God's given him his ordination or not.
దేవుడు అతనికి నిర్ధారణ ఇచ్చాడో లేదో సంఘము చూడాలి.
That's what we ought to do.
దాని కొరకే తప్పక ఎదురు చూడాలి.
But today they crucify the Son of God afresh.
కానీ ఈ దినమున వారు దేవుని కుమారుని తాజాగా సిలువ వేస్తున్నారు. ఒక మనిషి దేవుని కృప ద్వారా సమర్థుడై ఉన్నప్పుడు, దేవుని చేత పిలువబడి ఉన్నప్పుడు, దేవుడే స్వయంగా అతని ద్వారా ప్రతిబింబింపనీయండి, నేను చేయు క్రియలు మీరునూ చేస్తారు అని ఆయన అన్నాడు.
When a man is able, by the grace of God, the call of God, to let God reflect himself through him. The works that I do shall you do also. Notice
గమనించండి, ఎలాంటి దినమును మనం జీవించున్నామో వారు ఆ కారణమును బట్టియే ఈ ఉదయము మనము చూసినట్లు వారు ఆ కల్వరినే తీసుకుంటారు.
what a day that we're living in. They take the very Calvary we can this morning, and the very reason. Now they know that was truth, but because of jealousy, prejudice.
ఇప్పుడు అది సత్యమై ఉన్నదని వారికి తెలుసు. కాని అసూయను బట్టి, గర్వమును బట్టి యేసు వారితో ఏమన్నాడు?
What did Jesus say to him?
నేను దేవుని యొక్క వ్రేలి ద్వారా దయ్యములను వెళ్లగొట్టుచున్నప్పుడు మీ కుమారులు వాటిని దేని ద్వారా వెళ్లగొట్టుచున్నారు?
If I cast out devils by the finger of God, then who do you cast them out by? Let them be your judge.
వారినే మీకు తీర్పు తీర్చనివ్వండి.
If I, by the finger of God, cast out devils.
చూడండి, నేను దేవుని వ్రేలి ద్వారా దయ్యములను వెళ్లగొట్టుచున్నప్పుడు, ఇప్పుడు అది దేవుని యొక్క వ్రేలయ్యున్నదా అని వారు చెప్పినట్లు మీరు విన్నట్లుగా నేను దాన్ని చూడగోరుచున్నాను.
Now, it's like you heard him say, can you prove it's the finger of God? I'd like to heard that question asked. They were smart for that.
వారు ఆయన్ని అడిగిన ప్రశ్న నాకిష్టము. వారు దాని పట్ల ఎంతో చురుగ్గా ఉన్నారు.
Notice, because that he made himself God, and he was God.
గమనించండి, ఎందుకంటే ఆయన తను తాను దేవునిగా చేసుకున్నాడు. ఆయన దేవుడై ఉన్నాడు. ఆయన మమ్మలను ఏలుటకు మాకిష్టం లేదు.
And we will not have him rule over it. But now the same old cry comes again.
ఇప్పుడు విషయం ఏమనగా, అదే పాత కేక తిరిగి వస్తుంది.